శ్రీ గురుభ్యో నమః. Dharmakayudu ఇది శ్రీకృష్ణ కథా విశేషములను, అందులోని ధర్మమర్మములను, తత్వమును ఎంతో అందంగా మనకు అందచేయునటువంటి పరమపావనమైనటువంటి గ్రంథము. ఆ గ్రంథములోని విశేషాలను చెప్పుకుంటూ ఉన్నాము. పద్నాలుగవ అధ్యాయములో మనము ఉన్నాము. ఋషులు మాట్లాడుకుంటూ ఉన్నారు. భగవంతుని లీలలలోని పరమార్థములను చెప్పుకుంటూ ఉన్నారు. ఆ సందర్భములో ఉన్నాము. సూతుడు అంటున్నాడు, పాండుకుమారులు తల్లితో కలిసి వారణావతము అందలి లాక్షాగృహమున దగ్ధులైనారని ధార్తరాష్ట్రులను సమస్త ప్రజలును భావించుచుండిరి కదా. వారు రక్షింపబడినట్లు తమరు చెప్పగా విని ఉంటిమి. అప్పటి నుండి ఈ పన్నెండు సంవత్సరములు వారెట్లు గడిపిరో తెలుసుకొనవలెనని కుతూహలముగా ఉన్నది అన్నాడండి. అప్పుడు వ్యాసుల వారు అంటున్నారు, అక్కడ నుండి బయటపడిన పాండునందనులు అజ్ఞాతముగా అడవులలో సంచరించుచుండగా హిడింబాసురుడు అను రాక్షసుని భీముడు సంహరించుట జరిగినది. అచటనే కుంతి యొక్కయు యుధిష్ఠిరుని యొక్కయు ఆజ్ఞను అనుసరించి హిడింబుని సోదరి అగు కమలపాలిక అను కన్యను భీముడు పరిణయమాడుటయు, తత్ఫలితముగా మహాబలవంతుడగు ఘటోత్కచుడు సద్యోగర్భమున జన్మించుటయు జరిగినది. అటుపైన నా ఆదేశానుసారముగా వారు శాలిహోత్రుడు అను ముని యొక్క ఆశ్రమమున జరుగు యజ్ఞయాగాది క్రతువులందు పాల్గొనిరి. అచటి నుండి బ్రాహ్మణ వేషధారులై సంచరించుచు చివరకు ఏకచక్రపురమును చేరుకొని సంవత్సర కాలము గడిపిరి. ఆ కాలముననే తమకు ఆతిథ్యమొసంగిన బ్రాహ్మణ కుటుంబమును రక్షించుటకై వారి పిల్లవానికి బదులుగా కుంతి భీముని బకాసురుని వద్దకు ఆహారముగా పంపుటయు, భీముడు ఆ అసురుని సంహరించుటయు జరిగినది. ఆ తరువాత పాంచాలము నుండి వెళ్ళిన ఒక బ్రాహ్మణుని వలన Panchali స్వయంవర వృత్తాంతము వారికి తెలిసినది. అంతటా నేను వారి స్వయంవరమునకు వెళ్ళుటకై ప్రచోదనము గావించి తిని. అంటే వ్యాస మహర్షి అంటున్నారండి, నేను వాళ్ళకి ప్రచోదనము చేశాను అంటే వ్యాసుడు ఇదిగో వీళ్ళు స్వయంవరానికి వెళ్ళేటట్లుగా ప్రచోదనం చేశారు. అప్పుడు శౌనకుడు అంటున్నాడు, Panchali స్వయంవరమునకు వాసుదేవుడు విచ్చేసినట్లు చెప్పి ఉండిరి కదా, ఆ సమయమునకు తమరు ఎచ్చట ఉండిరి అంటే వ్యాసుల వారు అంటున్నారు, ఆ సమయమునకు నేను నా కృష్ణద్వీపమున ధ్యాన నిమగ్నుడనై ఉండి స్వయంవర సన్నివేశమును వాసుదేవుని అనుమతితో దర్శింపగలిగి తిని. ఈయన ఆయన కృష్ణద్వీపంలోనే ఉన్నారు, కానీ అదిగో శ్రీకృష్ణుని అనుమతితో ఆ స్వయంవర సన్నివేశమును దర్శించగలిగాడండి. అతనున్న చోటు నుండే అచ్చటకు విచ్చేసిన రాజులను రాజకుమారులను అన్నయ్యగు దృష్టద్యుమ్నుడు పరిచయము చేయుచుండగా వారి మధ్యనున్న వాసుదేవుని Panchali దర్శించెను. అంటే Panchali అంటే Droupadi, వాసుదేవుడు అంటే Krishna, మనకి తెలిసిందే కదండి. అంటే Droupadi కృష్ణస్వామిని చూసింది. ఆ పరమాత్ముని సందర్శనము వలన దివ్య పారవస్యము కలిగి ఆమె దృక్కులు ఏకాగ్రములై కొన్ని క్షణములు నిలిచెను. Krishna ఆమె కన్నులలోనికి చూచుచూ తనచే ఆకర్షింపబడిన కాత్యాయనీదేవి యొక్క చిత్కళను ఆమె భ్రూమధ్య ద్వారములోనికి ప్రవేశపెట్టెను. అంటే అదిగో అమ్మవారి యొక్క శక్తిని ఆవిడలోకి ప్రవేశపెట్టాడండి. మనం సింపుల్గా చెప్పుకుంటే గనక కొన్ని క్షణములలో జరిగిన ఈ సన్నివేశమును వేరెవ్వరునూ గమనింపలేకపోయిరి. కాని బలభద్రుడు మాత్రము దీనిని తిలకించుచు ఆశ్చర్యమునందెను. వాసుదేవుడు ఈ స్వయంవరమునకు విచ్చేయుట ఇందులకే అని నాకు అవగతమైనది. ఈ చిత్కళచే ఆవిష్టయగు Krishna ఆమె యొక్క మోహనత్వమునకు వివసులైన జరాసంధ శిశుపాల కర్ణ దుర్యోధనాదులు చిత్త విభ్రమము నొంది ద్రుపదునిచే సంయోజితమగు మత్స్యయంత్రమును భేదించుటలో విఫలులైన తరుణమున బ్రాహ్మణులు ఆసీనులై ఉన్న స్థానము నుండి పాండవ మధ్యముడగు అర్జునుడు లేచి అన్నగారి అనుమతితో మత్స్యయంత్రము వైపునకు నడుచుచు Krishna ని చూచుట సంభవించినది. వాసుదేవుని ఆశీఃపూర్వకములగు దృక్కులు అతనిపై ప్రసరింపగా మనుమని విజయమునకై నేను కూడా ఆశీర్వదించుట జరిగినది. పార్థుడు పరమశివుని హృదయమున స్మరించుచు Krishna నికి మనసా నమస్కరించి ధనస్సును సంధించి క్రింది నీటిలో ప్రతిబింబమును చూచుచు పైన పరిభ్రమించుచున్న యంత్ర మీనమును ఐదు బాణములతో ఒక్క మారుగా పడగొట్టెను. మరుక్షణమున అచట ఉన్న రాజపురుషుల కన్నులకు మిరుమిట్లు గొలుపు మెరపు తీగల వంటి కాంతి కనిపించుటయు, Panchali పుష్పహారము పాండవ మధ్యముని గళమున వేయుటయు ఒక్కమారు జరిగినది. ఇది చూచి ఆనందమునందిన యుధిష్ఠిరుడు Krishna ని వైపు చూచి మనమున నమస్కరించి నకుల సహదేవులను వెంటనిడుకొని సభాభవనము నుండి నిష్క్రమించెను. అంటే ధర్మరాజు ఈ నకుల సహదేవులనిద్దరినీ తీసుకొని ఆ సభాభవనం నుంచి నిష్క్రమించాడండి. తాము సాధించలేని పనిని ఒక బ్రాహ్మణుడు సాధించుట వలన అసూయ చెందిన కర్ణ దుర్యోధనాదులు ద్రుపదునిపై శస్త్రములు సంధింపగా ద్రుపదుడు బ్రాహ్మణ వేషధారి అగు అర్జునుని శరణందెను. అంటే Droupadi తండ్రి ద్రుపదుడండి. ఆ ద్రుపదుడి మీద శస్త్రాలు సంధించారట ఈ అసూయ చెందినటువంటి కర్ణ దుర్యోధనాదులు. అప్పుడు ఆయన వచ్చి అర్జునుని శరణందెను. అంతటా ఆశ్రిత రక్షకుడైన వాసుదేవుడు తన బలమును అర్జునుని యందు నిక్షిప్తము చేయగా బలభద్రుడును అట్లే తన బలమును భీముని యందు ప్రవేశింపచేసెను. అట్లు దివ్యబల సంపన్నులగు భీమార్జునులు అచటి మహావీరులను పరాజితులను గావించిరి. ఇంకను వారితో తలపడుటకు సంసిద్ధులై ఉన్న మూర్ఖ క్షత్రియులు దయతో కూడిన Krishna ని హెచ్చరికతో వెనుదిరిగిపోయిరి. అప్పుడు అంటే వ్యాసుల వారు చెప్పారు ఇదంతా. అప్పుడు జైమిని మహర్షి అంటున్నాడు, అర్జునుడు ధనస్సును సంధించి పైనున్న మీనమును భేదించుటలో ధనస్సు మీనరాశులకు సంబంధించిన విశేషములు ఉన్నట్లు స్ఫురించుచున్నది. ఇందలి జ్యోతిషపరమైన విశేషములను అనుగ్రహింపవలసినదిగా గురుదేవులను ప్రార్థించుచున్నాను. జ్యోతిషపరమైన విశేషాలండి ఇవి చాలా బ్రహ్మాండంగా మనకు అందించారండి. ఇవి మనకు విందాము, అర్థం అవ్వని అవ్వకపోని ముందు విందామండి. వింటే చక్కగా కొంతమేర అయినా మనం తెలుసుకోవచ్చు, ఆనందించవచ్చు. అప్పుడు వ్యాసుల వారు అంటున్నారు, సూర్యుడు సింహరాశి యందు సంచరించుచుండగా Panchali అగ్నికుండము నుండి వెలికి వచ్చెను. ఆవిడ అగ్నికుండం నుండి ఎప్పుడు వెలికి వచ్చింది? సూర్యుడు సింహరాశి యందు సంచరించుచుండగా. సూర్యోదయానంతరము ఘడియ కాలము తర్వాత దృష్టద్యుమ్నుడు యజ్ఞకుండము నుండి వెలువడుట చేత అతడు సింహరాశి యందు సింహలగ్నమున జన్మించిన వాడు అయ్యను. మరి దృష్టద్యుమ్నుడు ఎప్పుడు జన్మించాడండి? సింహరాశి యందు సింహలగ్నమున జన్మించాడు. ద్రోణుని వధించుట అను రజోగుణయుతమగు ద్రుపదుని కోరికను అనుసరించి వచ్చినవాడు కావున ఇతడు సంపూర్ణముగా అగ్నితత్వమున జన్మించుట సంభవించినది.
ఈ రాసుల్లో కూడా మనకి రకాలు ఉన్నాయి కదండి, అందువల్ల అగ్నితత్వమున ఇతడు జన్మించాడు అంటున్నారు. అటు పైన ఆరు గడియల కాలమునకు శ్యామలమగు తేజముతో కూడిన యాజ్ఞసేని వెలువడినది. ద్రుపదుని రెండవ కోరిక సత్వగుణపూరితమగుట చేత తదనుగుణముగా సత్వగుణ స్వరూపిణియగు ఈమె కన్యాలగ్నమునందు జన్మించుట సంఘటిల్లినది. ఆయనేమో సింహలగ్నం అప్పుడు జన్మించాడు, ఈవిడేమో కన్యాలగ్నమునందు జన్మించింది. ఆ సమయమున చంద్రుడు వృషభమునందుండుటచే ఉచ్చస్థితిని చెంది ఉన్నాడు. ఈ విధముగా ఈమె జన్మస్థితి వాసుదేవుని జన్మస్థితిని పోలి ఉండుట వలన ఈమె ఆయన యొక్క అవతార ప్రణాళిక యందు ముఖ్యమగు పాత్రను నిర్వహింపబోవుచున్నదని తెలియుచున్నది. ఈమె గ్రహబలమును అనుసరించియు అంతకన్నను ఈమె పూర్వజన్మ విశేషమును అనుసరించియు ఈమెను కళత్రముగా పొందిన వారికి, అంటే ఈమెను భార్యగా పొందిన వారికి సర్వశుభములు అద్భుత విజయములు సిద్ధించుట సూచింపబడుచున్నది. అంటే జ్యోతిశాస్త్రపరంగా అదిగో ఈ సూచన మనకి అందుతోంది అంటున్నారండి. అది ఏగాక జగన్మాత యొక్క హ్లాదినీ శక్తి ఈమె ద్వారమున ప్రకటితమగుటచే పాండునందనులకు ఈమె సాన్నిధ్యమున నిరంతరము ఆనందము కల్గుటయు, ఎట్టి విషమ పరిస్థితులలోనూ వారు ప్రసన్న చిత్తులుగా నిలుచుటయు జరుగును. ఈమె కళత్రముగా వరించువాడు అతను కూడా ఉత్తమ సాధకుడే కాక లోకోత్తర లక్ష్య శుద్ధి కలవాడై ఉండవలెను. అర్జునుడు ఉత్తర ఫల్గుణీ నక్షత్రము మొదటి పాదమునందు జన్మించినవాడు కావున ఇతని జాతకమున రవి స్వక్షేత్రమునందే కాక స్వనక్షత్రమునందు కూడా నిలిచి ఉండుట వలన మహాపరాక్రమవంతుడైనాడు. ఇతడు మధ్యందినమున పుట్టుటచే ఇతని లగ్నము ధనస్సునందు స్థితమై ఉన్నది. మధ్యాహ్నం పూట పుట్టాడు కదండి, అందువల్ల ఇతని లగ్నం ఏమైంది? ధనస్సునందు స్థితమై ఉన్నది అంటున్నారు. జగన్మాతయే కాలస్వరూపిణి కావున జ్యోతిశ్చక్రము దేహ వ్యూహమై వర్తించును కదా. అందు మీనరాశి ఆమె పాదములను సూచించును. కాని కరుణతో కూడిన ఆమె కనులు మీనములను పోలియుండును. ఆ కటాక్షములను పొందవలెనన్నచో ముందుగా ఆమె పాదములను ఆశ్రయించవలెను కదా.
ఉత్తమ సాధకుడైన వానిలో ప్రజ్ఞ ధనుస్సు నుండి మీనము వైపునకు ఊర్ధ్వగమనము చేయును అను అంశము జ్యోతిశాస్త్రమున నిగూఢ రహస్యము. ఏమిటండి జ్యోతిశాస్త్రంలో నిగూఢ రహస్యంట? ఏమిటంటే ఉత్తమ సాధకుడైన వాటిలో ప్రజ్ఞ ధనస్సు నుండి మీనము వైపుకు ఊర్ధ్వగమనం చేస్తుందటండి. దీనిని అనుసరించియే పాండవ మధ్యముడగు నరుడు క్రింద నీటిలో యంత్రమీనము యొక్క ప్రతిబింబమును చూసి ధనస్సు సంధించి పైన తిరుగుచున్న మీనమును భేదించి లక్ష్య సిద్ధినందెను. అదండి కింద చూడటం పైకి కొట్టటము, అందులో ఉన్న ఆంతర్యం అది. పైగా ఇందులో యోగ విశేషం కూడా ఉందటండి. ఇందలి యోగ విశేషమేమనగా సామాన్య మానవుని వలె కాక ఇతడు అధః ప్రకృతికి సంబంధించిన భౌతిక కక్షయందు కూడా ఊర్ధ్వ ప్రకృతికి సంబంధించిన చైతన్యమునే దర్శించెను. అంటే ఈ భౌతిక ఫిజికల్ ప్లేన్, ఈ భౌతిక కక్షయందు కూడా అదిగో ఊర్ధ్వ ప్రకృతికి సంబంధించిన చైతన్యమునే దర్శించాడండి ఈ అర్జునుడు. దీని ఫలితముగా కన్యాస్వభావమునకు ప్రతీక అగు Panchali ఇతనిని వరించుట సంఘటిల్లినది. ఈ విధముగా శైలపుత్రి యొక్క కటాక్షము ఐంద్రియ స్వరూపిణియగు పాంచాలిగా ఈతనిని వరించుటయు, తత్ఫలితముగా చిరకాలము నుండి తమ హృదయస్థుడై ఆరాధింపబడుచు అదృశ్యుడుగా తమను పరిరక్షించుచున్న పరమపురుషుడగు వాసుదేవుడు ప్రత్యక్ష దర్శనమును అనుగ్రహించుటయు జరిగినది. అంటే అప్పుడు సూతుడు అడుగుతూ ఉన్నాడు, మరి వారి వైవాహిక క్రతువు వెనువెంటనే నిర్వర్తింపబడుట జరిగనా? అంటే వెంటనే ఈ వివాహ క్రతువు జరిగిందా అని అడుగుతున్నాడండి. అప్పుడు వ్యాసుల వారు అంటున్నారు, అచటి క్షత్రియులను నిర్జించిన పిదప బ్రాహ్మణ వేషమున ఉన్న భీమార్జునులు పాంచాలిని వెంటనిడుకొని తాము విడిసిన కుంభకార గృహమును చేరిరి. పుత్రుల రాకకై ఆతురతతో వేచి ఉన్న కుంతితో వారు బయట నుండియే భిక్షమును గొనివచ్చితిమి అని అప్రయత్నముగా పలికిరి. వెంటనే పుణ్యశీల అగు ఆమె పుత్రులు ఏవురును ఆ భిక్షను సమానముగా గైకొనుడు అని ఆదేశించినది. అదే సమయమునకు విచ్చేసిన ధర్మజ నకుల సహదేవులను భీమార్జునులతో కలసి లోనికి ప్రవేశించి స్వయంవర వృత్తాంతమును విన్నవించిరి. అదే సమయానికి ఈ నకుల సహదేవులతో కలిపి ధర్మరాజు ముందుగా వెళ్ళాడన్నాం కదండి. అదే సమయానికి ఆయన కూడా వచ్చారట. అందరూ లోపలికి ప్రవేశించారట. ఆ స్వయంవర వృత్తాంతమును విన్నవించారట.
పవిత్రమూర్తియగు పాంచాలిని చూచిన కుంతి హర్షపులకాంకిత అయి తన ఐదుగురు పుత్రులను ఆమెకు అప్పగించెను. అప్పుడు వైశంపాయనుల వారు అంటున్నారు, యుధిష్ఠిరుడు భీమార్జునుల కంటే ముందుగానే నకుల సహదేవులను వెంటగైకొని స్వయంవర మంటపము నుండి వెడలను అంటిరి కదా, ఇందులకు గాల కారణమేమి అంటే ముందుగానే ఈ ధర్మరాజు వాళ్ళిద్దరినీ తీసుకొని వెళ్ళాడు కదా, దానికి కారణమేమిటి అని అడుగుతున్నాడండి. అప్పుడు వ్యాసుల వారు అంటున్నారు, తాము మువ్వురును అచటనే నిలిచి ఉన్నచో తరువాత జరగబోవు సంఘర్షణమున పాల్గొనక తప్పదు కదా. అంటే తర్వాత వీళ్ళందరూ ఆ అసూయ చెందినటువంటి రాజులు వాళ్ళ మీద యుద్ధానికి వెళ్ళారు కదండి. ఆ యుద్ధంలో అప్పుడు వీళ్ళు కూడా పాల్గొనక తప్పదు కదా. అట్టి సందర్భమున తాము బయటపడుటయు తద్వారమున లాక్షాగృహ వృత్తాంతము వెలికి వచ్చి తమ పెద్ద తండ్రికి అపకీర్తి కలుగుటయు జరుగును. అప్పుడు వీళ్ళు బయటపడతారు. ఇప్పటి వరకు బ్రాహ్మణ వేషంలో ఉన్నారు కదండి వీళ్ళు. అప్పుడు డైరెక్ట్గా ఒక వీళ్ళు యుద్ధం చేశారనుకోండి, అదిగో ఈయన ధర్మరాజు, ఈయన అర్జునుడు, ఈయన భీముడు అన్నీ బయటపడతాయి. అయితే అప్పుడు ఏ అపకీర్తి ఎవరికి వస్తుంది? పెద్ద తండ్రి ధృతరాష్ట్రుడికి అపకీర్తి వస్తుంది. ఇట్లగుట తనకు సమ్మతము కాదు. Krishna అట ఉండుటచే భీమార్జునులు ఎందరినైనను నిర్జింపగలుగుదురు అనుటలో తనకు సంశయము లేదు అని వ్యాసుల వారు చెప్పంగా శౌనకుడు అడుగుతున్నాడు, మరి అట నుండి బయలుదేరినవాడు భీమార్జునులు వచ్చు వరకును ఇల్లు చేరకపోవుట ఎలా అంటే అప్పుడు వ్యాసుల వారు చెప్తున్నారు, జరగబోవు విషయము ఎల్లయు తనకు నాచే మున్నే నిర్దిష్టమగుట వలన యుధిష్ఠిరునకు తామేవురును పాంచాలిని వివాహమాడవలసి ఉన్నదని తెలియును. అంటే వ్యాసుల వారు ముందే చెప్పారండి. అది తెలిసినటువంటి ధర్మరాజుకి ఆయన ముందుగా వెళ్ళలేదు. అతడు ముందుగానే ఇల్లు చేరినచో తల్లికి స్వయంవర వృత్తాంతము విన్నవించకుండా ఎట్లు ఉండగలడు? అట్లు విన్నవించినచో పాంచాలిని ఐదుగురు స్వీకరింపుడని ఆమె ఎట్లు అనగలదు? ముందే వెళ్ళి చెప్పాడనుకోండి, ఐదుగురు స్వీకరించండి అని ఆమె అనలేదుగా, అందుకనండి. అప్పుడు సుమంత్రుడు అంటున్నాడు, అట్లయినచో అంత తడవు ధర్మజుడు ఎటకేగి ఉండెను, ఎక్కడికి వెళ్ళాడు అంటున్నారు. అప్పుడు వ్యాసుల వారు చెప్తున్నారు, స్వయంవర మంటపము నుండి బయల్వెడలిన యుధిష్ఠిరుడు తమ ఆవాసమునకు సమీపమున ఉన్న ఒక దేవాయతనమును చేరి అతడ ధ్యాన నిమగ్నుడై సకల జీవావాసుడగు వాసుదేవునందు స్థితప్రజ్ఞుడాయను. అంటే వైశంపాయనుల వారు అంటున్నారు. స్వయంవరానంతరము వాసుదేవుడు తన మేనత్తయు ఆశ్రితయు అగు కుంతిని దర్శింపకయే వెడలిపోయెనా. అంటే స్వయంవరం తర్వాత Krishna అదిగో కుంతీదేవిని చూడకుండా వెళ్ళిపోయారా అని అడుగుతున్నారండి. అప్పుడు వ్యాసుల వారు అంటున్నారు, మీరైదుగురును స్వీకరింపుడని రుతముగా వెలువడిన తన వాణిని కుంతి ధృవీకరించినది. అయినను పాంచాలీ పరిణయ విషయమున తుది నిర్ణయము ధర్మజునకే విడిచిపెట్టినది. దీనికి కారణము ధర్మజుని నిర్ణయము ఏది అయినను నా నిర్ణయమే అని ఆమె ఎరుగుటయే. భవుని వరప్రభావము వలన క్రోశగంధిగా జన్మించిన పాంచాల కన్యను పాండునందనులు ఐదుగురును దివ్య ప్రభావవసులై ఒక్కమారుగా తమ హృదయములందు ధారణ చేసిరి. ఈ విధముగా వారి ప్రజ్ఞలు ఏకోన్ముఖములుగా చేయబడి ఉండగా బలరామ సహితుడగు Krishna వారి వద్దకు చేరెను. కుంతికిని ధర్మజునకును పాదాభివందనము గావించి పాండవులతో కుశల ప్రశ్నము చేసి అన్నతో కలసి వెడలిపోయెను. అప్పుడు పైలుడంటున్నాడు, తమ నిర్ణయమును వాసుదేవుని నిర్ణయముగానే పాండునందనులు స్వీకరించిరి అనుటలో సందేహము లేదు. మరి పాంచాల భూపతి ఇట్టి వివాహమునకు ఎట్లు అంగీకరించెను? ఆయనకు పూర్వాంశములు తెలియవు కదా అంటే అప్పుడు వ్యాసుల వారు అంటున్నారు, అంటే పాంచాల భూపతి అంటే Droupadi తండ్రి, ఆయన ఎట్లా అంగీకరించాడు అని అడుగుతున్నాడండి. అప్పుడు వ్యాసుల వారు అంటున్నారు, ద్రుపదుని అంతఃపురమున కుంతియు పాండవులను దృష్టద్యుమ్నుడును సమావిష్టులై ఉండగా ధర్మజుడు తన నిర్ణయమును పాంచాలునకు తెలిపెను. కాని ద్రుపదుడును దానిని అధర్మముగా ఎంచి అంగీకరింపని తరుణమున నేను అతటికి ప్రవేశించుట జరిగినది. అంటే వ్యాసుల వారు అక్కడికి ప్రవేశించారండి. ద్రుపదుని ఏకాంతమునకు కొనిపోయి పాంచాలి పూర్వజన్మములకు సంబంధించిన పై వృత్తాంతములను ఉపదేశపూర్వకముగా చెప్పి తిని. అంతటా సంతుష్టుడైన ఆ యజ్ఞసేనుడు సౌభాగ్యవతియగు తన కుమార్తె యొక్క వివాహమును ఆ పాండుకుమారులతో వేదోక్త విధిన వరుసగా జరిపించెను. వాసుదేవుని సాన్నిధ్యమున వైభవోపేతముగా నిర్వహింపబడిన ఆ కళ్యాణమును దర్శించిన నేను వధూవరులను ఆశీర్వదించి మరలి వచ్చి తిని. రాబోవు యుగమున మందబుద్ధులు కామదూషిత దృష్టి కలవారుగా ఉద్భవించు జనబాహుళ్యమునకు కన్యాస్వభావము కలిగిన Panchali కి పాండవులతో కలిగిన ఈ పవిత్ర వైవాహిక సంబంధము అంతుపట్టునది కాదు. కావున పై చెప్పబడిన Droupadi పూర్వజన్మ మందలి దివ్య గాథలను ఈ వైశంపాయనుడు గ్రంథస్థము చేయగలడు. వాసుదేవునికి సమర్పణ చెంది Panchali ని ఐంద్రీదేవిగా ఆరాధించు మానవులకు Panchali యొక్క పంచభర్తృకత్వమునందలి పవిత్రత భాసించుటయే కాక జితేంద్రియత్వము కూడా సిద్ధించును అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము పదిహేనవ అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.